పుబ్బా నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు నడిచేటువంటి గ్రహ సంచారాలు మనం గమనిస్తే కనుక మీకు 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చు. లాభంలో గురుగ్రహ సంచారము, లగ్నంలో శుక్రగ్రహ సంచారము, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో కుజగ్రహ సంచారం చాలా బాగుంది. సినీ నాటక కళారంగాలు, పుబ్బా నక్షత్రం అంటేనే అధిపతి శుక్రుడు అండి. కళారంగం వైపు ఉన్నటువంటి వాళ్ళకి, కళారంగంలో ముందుకు వెళ్ళాలని కోరుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎలాంటి మార్పులు లేవు, మంచి ఎదుగుదల అనేటువంటిది కనబడుతోంది. లాభంలో గురుగ్రహ సంచారం కనబడుతోంది. దీనివల్ల ధన లాభము అనేటువంటిది కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ద్వితీయంలో బుధగ్రహ సంచారము మంచి ధనయోగాన్ని పట్టే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారంలో మంచి లాభాలు కనబడుతున్నాయి. స్టాక్స్ కానీ, షేర్స్ కానీ, ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళకి మంచి విజయాన్ని పొందే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. తృతీయంలో కుజగ్రహ సంచారము రుణ బాధలు కానీ, న్యాయపరమైన చిక్కులు కానీ, ధర్మపరమైనటువంటి పోరాటాలు కానీ, కోర్టు వ్యవహారాల్లో కానీ ఇబ్బంది పడున్నటువంటి వాళ్ళకి ఉపశమనం కలిగించేటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. శత్రువుల యొక్క పన్నాగాల్ని దాటి అధిగమించి శత్రుంజయుల్లా ముందుకు వచ్చి పనులన్నింటిలోనూ విజయాన్ని పొందే అవకాశం కనబడుతోంది. కానీ సేమ్ ప్యారలల్గానే ఇక్కడ ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితులు మనం గమనిస్తే కనుక ద్వితీయంలో రవిగ్రహ సంచారము, ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో పనులన్నీ కూడా స్తంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరైన సమయానికి ఆహారం తీసుకోకపోతే అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ అవుతాయని చెప్పచ్చు. జాగ్రత్త పడాలి. లగ్నంలో కేతుగ్రహ సంచారం అనేటువంటి సరైన నిర్ణయం సరైన సమయానికి తీసుకోలేకపోవడం వల్ల, ఒక నిర్ణయం మీద సరైనటువంటి రీతిలో నించోలేకపోవడం వల్ల చాలా ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువగా చూస్తారు. లగ్న కేతువు చంచల స్వభావాన్ని గుర్తు చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కష్టమైనా నష్టమైనా అలా నిలబడి ఉండండి, అదే మీకు మంచి చేస్తుంది. సప్తమంలో రాహుగ్రహ సంచారం అనేటువంటిది కనబడుతోంది. వ్యాపారంలో కాస్త ఒడిదుడుకులు అనేటువంటివి కనబడుతున్నాయి. ద్వితీయంలో బుధుడు యోగించినప్పటికీ కూడా పార్ట్నర్షిప్లో వ్యాపారం చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సప్తమ రాహు అనేటువంటి ఆయన కళత్రకారకుడు కాబట్టి మరిటల్ లైఫ్లో కాస్త జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే కీచులాటలు, మనస్పర్ధలు, కలహాలకి తావివ్వకుండా జాగ్రత్త పడండి. అలాంటి దోషం కనబడుతోంది. అష్టమంలో శని వక్రించి సప్తమాన్ని చూస్తున్నారు. ఇది కూడా బిజినెస్ విషయంలో కాస్త ఇబ్బంది కలిగించేటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మీకు కానీ మీ పార్ట్నర్కి కానీ కలత్రము, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అనారోగ్య సమస్యలు అనేటువంటివి కనబడుతున్నాయి. జాగ్రత్త పడండి. మాసం చివరిలో నూతన వస్త్ర వాహన వస్తు యోగాలన్నీ కూడా సువర్ణ యోగంతో సహా అన్నీ యోగిస్తున్నాయని చెప్పచ్చు. ప్రధానంగా పుబ్బా నక్షత్ర జాతకులు ఏ రకమైనటువంటి సమస్యతో బాధపడుతున్న ఆరోగ్యము కానీ ఏదైనప్పటికీ కూడా దాంట్లో విజయాన్ని చూడాలి అంటే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయండి, గొప్ప విజయాలు చూస్తారు.